పాడాయిలే
పాడాయిలు కూడానా? పాడాయిలు కూడానా?
యాప్ తీసుకుంటారు, కజ్జేలు బాగా లేస్తాయా? ఈ ఊరు కాకపోతే మేము తలారోళ్ళపల్లి పోతామా?
గజాలు బాగా లేస్తాయి. పాడాయిలు తీసుకోండి, గజాలు బాగా లేస్తాయి.
శనిగి నూనె ఆంజమా ఎప్పుడమ్మా చేపలు చేపలు ఉన్నాడా?
అయినా ఎవరు మానవా నీవు?
మానవ మానేదిలే.
ఇప్పుడేలే
ఓయా
అలా కాదు మానవా,
ఇప్పుడేలే
నా సొత్తు నేను జాగ్రత్త తలకు పోసుకుంటే అగ్గి పెట్టుకుంటే మానవ అంటావా?
అదే
మా నాయన చెప్పిన ఎలా నేను నువ్వు చెప్తే
అది కాదు మానవా, నీవు ఎవరు అని అడుగుతున్నా.
నేను ఎవరన్నా కానీ నువ్వెవరా?
మేము దేవతలం.
ఆ పక్క చెరువులో దేవతలు మీరేనా?
అలా దేవ వాళ్ళం కాదు మానవా, వరాలు ఇచ్చే దేవతలు.
దేవతలా?
అవును,
ఏడుంటారు మీరా?
పైన.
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 అవును,
ఏం మీరు చచ్చిపోయినారేమే?
అలా కాదు మానవా, వాళ్ళకన్నా ఇంకా పైన ఉంటాం.
పైన అందరూ బాగుండారు సమయ?
అందరూ బాగానే ఉన్నారు,
పైన అందరూ బాగుండరా?
అందరూ బాగానే ఉన్నారు.
పొలం చెట్లు తొక్కిచ్చేస్తారా?
ఉలవ చెట్లు అనగా ఏం మానవా?
పొలం చెట్లు పెరగలా ఇంకా?
ఉలవ చెట్లు అనగా ఏమి?
పొలం చెట్లు ఓ టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావా?
బేల్దార పనికి మేమెందుకు పోతాం నాయన? బేల్దార పని అంటే ఏమి?
ఏమన్నా కానీ కానీ శనివి నూనె కాళ్ళ ఆనందం కాళ్ళ
అలాంటివంటే
శనివి నూనె ఆనందం అంటే కలదా?
తెలియదు మానవా.
స్వామి మీ జాబూరా?
మాది కదిరి.
మాది కదిరే. ఎవరు రామన్న పెళ్ళం కదిరా? మాదిగొల్ల కదిరా?
అట్లా కాదు మానవా, మా యొక్క పట్టణం కదిరి పట్టణం అని చెప్తున్నా.
కదిరిలో నాకు అన్ని తెలిసి నాకు తెలియకుండా ఎవరా? పుట్టప్ప కొడుక, వెంకటన్నప్ప మనవడా,
కాదు మానవా, కాదు మానవా,
ఇంకెవడు ఆయమ్మ పాలేకమ్మ మనవడా?
వాళ్ళు ఎవరు కొడుకులు కాదు, ఆ యొక్క నరసింహస్వామి తమ్ముడైనటువంటి గణమద్దిలేటి.
అక్కడ చూడక కడమిద్ది లేకనేది ఈ పొద్దు కడమిద్ది లేకంటే రేపు మా మిద్ది లేక అంటావు నువ్వా?
మానవ
ఏడు మోయ్ నేను బాత్రూమ్ లేక బాగా జారి పడి వస్తామని కడమిద్ది లేకంటావా? కంట్రీకి ఫూట్.
మానవ అలా కాదు, మా యొక్క నామము గణమద్దిలేటి అంటున్నా.
అవునా? నిన్న నిన్న ఇది తేరుగా పొద్దు నేను వచ్చి నిన్ను ఆడ కనపడలేదే తేరుకాడ
గాలిగోపురం పైన ఎక్కువ ఉన్నాము.
అయినా.
అవును,
ఓహో, వచ్చిన వాళ్ళు తొక్కేస్తారని పైకి ఎక్కేయింటివా
అలా కాదు మనవా, భక్తులు వస్తా అంటారు కదా, పైన కూర్చొని అందరినీ దీవిస్తూ ఉంటాం.
నువ్వా?
అవును,
ఇంత పొద్దుకాడ బస్సులు లేవు, ఆటోలు లేవు, ఎట్లా వస్తావని? కరెక్ట్. ఇట్లా తరిగొండ కేంద్రం పోతాంటాయి, ఆడ లిఫ్ట్ అడిగి ఇట్లా నడుచుకొని వచ్చినావు కదా.
లేదు మనవా, మేము ఎవరైనా మేము ఇక్కడ మాయం కావాలి అంటే అక్కడ మాయం అవుతాం, ఇక్కడ ప్రత్యక్షం కావాలంటే అక్కడ ప్రత్యక్షం అవుతాం.
మాయమైపోతావా?
అవును,
ఇప్పుడు మాయమైపో, ఇప్పుడు చచ్చి దేవుడా.
అలా కాదు మానవా, నీవు కళ్ళు మూసుకొని నా యొక్క నామధేయము ధ్యానించిరా మాయమే చూపిస్తా.
కళ్ళు మూసుకుంటే వెనకాల పరిగెత్తుదామని రాళ్ళు తీసుకొని వేస్తే ఈపుకో.
ఏడ వెళ్ళను
నువ్వు కళ్ళు మూసుకుని మాయమైపోతావా?
అవును.
మాయమైపోయింది చూస్తా. స్వామి గణమతులే తండ్రి మహాన్ బాబా, నువ్వు ఇప్పుడే మాయమైపోవాలి స్వామి, నేను చూసేవల్ల తండ్రి మహాన్ బాబా. నిజమే కదరా స్వామి? గణమతులే తండ్రి మహాన్ బాబా, నువ్వు ఇప్పుడే ప్రత్యక్షంగా తండ్రి, ఏడుండవో ఏమో తండ్రి.
చూసావా మానవా?
ఆ చూస్తే వెనకాల దానికుంటుంది. ఎన్నిసార్లు కానీ నేను
ఎన్నిసార్లు అవుతావు?
దేవుడు నిజంగా
అవును,
నిజం చెప్పు,
నిజంగానే దేవతలు.
నువ్వా దేవుడు ఇట్లేవాడా?
మరెలా ఉన్నావు?
ఈ శివరాత్రికి వస్తుంది బుడబుడ బుడా బుడబుడ.
దేవతలమే, నిజం దేవతలు.
అయ్యా అయితే నేను నిజ స్వరూపం చూపించా,
ఆ నా ఉగ్ర రూపమా?
నేను బిర్యాపిత్తుల రూపం చూపించావేన్నా, ఒక్కరి రూపం చూపించల్లా.
అదే ఉగ్ర రూపమే చూపిస్తా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, ఏటైనా ఏటగాడు నిన్నే నమ్మితిరా, ఏటైనా ఏటగాడు నిన్నే నమ్మితిరా. దేవుడు అంటే దేవుడు ఎప్ప పోలుమాను ఉన్నట్లున్నాడు దేవుడు.
నువ్వే గుడ్డ కాకున్నట్లున్నావే.
నన్ను ఎవరు తప్పులు పట్టమని నువ్వు తప్పుతా
అయ్యా నిజమేలే పాప.
నువ్వు నిందా? అహం నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరుగనీకుమా, పదే పదే నా మనసు నిన్నే కలువరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరుగనీకుమా. ఎప్పుడూ చెప్పలేట్ల బజారుకు పట్టక నమ్మవుగా తెలియా, నేను నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచను, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పొందను, నువ్వొక చోట నేనొక చోట, నేను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాపటి ప్రాణం నీవే, నా రేపటి స్వప్నం నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయము చేయకే. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ.
చెరువులోని.